హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Paanyas kitchen and vlogs. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ ఈ వీడియో ఏంటంటే pregnancy లో నా డైలీ రొటీన్ వర్క్స్ నేను ఎలా చేసుకుంటాను అన్నది మీ అందరితో కూడా షేర్ చేయాలి అనుకుంటున్నాను. అంటే లాంగ్ వీడియోస్ పెట్టడానికి కుదరట్లేదు, ఎందుకంటే ఓన్లీ కుకింగే చేస్తున్నాను, ఎక్కువ పనులు చేయటానికి కూడా హెల్పర్ ఉందన్నమాట. సో ఈ 2 డేస్ నుంచి అయితే హెల్పర్ రాలేదు, ఇంకా నేనే వర్క్ చేసుకోవాలి అని ఉందన్నమాట. ఇంకా సరే ఎటు వర్క్ చేస్తున్నాను కాబట్టి వీడియో షూట్ చేసుకుందామని ఇంకా క్యాప్చర్ అయితే చేశాను. సో అందుకని ఈ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి మంగళవారం అనమాట. అంటే మీరు చూసేటప్పటికి ఇది మార్చి 11th నా వీడియో అనమాట. అంటే కొంచెం pregnancy లో కొంచెం టైట్నెస్ ఎక్కువగా ఉంటుంది. సో అందుకని ఓన్లీ వంట చేసుకొని పిల్లని చూసుకుంటూ నా వంట నేను చేసుకుంటూ కొన్ని హాస్పిటల్ విజిట్స్ అయితే ఉంటాయి కదా, ఇవైతే మేనేజ్ చేసుకోగలుగుతున్నాను అనమాట. ఎందుకంటే పాపను నేను ఒక్కదాన్నే చూసుకోవాలి, ఈవెన్ హస్బెండ్ సపోర్ట్ కూడా ఉండదన్నమాట. ఏదో పైకి మాత్రం ఉన్నట్టు నటిస్తూ ఉంటారు, ఇంకా తప్పదు. అంటే అన్నిట్లో షేర్ చేసుకోవాలా అని అంటారు, కానీ కొన్ని కొన్ని తప్పకపోతే చేసుకోవాల్సిందే, కానీ అలాంటి పట్టించుకోరనమాట. ఇంకా నాకు ఒంట్లో బాగున్నా బాగుండకపోయినా తప్పదు. ఇక తనకి బాగోకపోతే నైట్ అంతా తనకి మెడిసిన్ వేస్తూ అట్లా కూడా చూసుకునే టైం అనమాట. అలాంటి టైంలో కూడా హెల్ప్ చేస్తారంటే ఇంట్లో ఉండకుండా వెళ్ళిపోయి వేరే చోట పడుకోవటం ఇట్లాంటివి చేస్తూ ఉంటారనమాట. నాకైతే అసలు ఎంత ఫ్రస్ట్రేషన్ వస్తుందో ఇలాంటి వాళ్ళని పెట్టుకొని, అసలు ఫ్యూచర్ ఎలా ఉంటుందో అని భయం కూడా వేస్తుంది అనమాట. ఇంకా మార్నింగే లేవటం, కొంచెం హాట్ వాటర్ అయితే తాగేస్తాను. పాపకైతే ఇవాళ ఇడ్లీ అను పాలు కాసాను అనమాట. నేనేం తింటానో తనకు కూడా అదే పెడుతూ ఉంటాను, తను కూడా అదే తింటుంది అనమాట. సో నాకు ఇప్పుడు కొంచెం హెల్దీగానే మనం ఫుడ్ తీసుకోవాలి కాబట్టి నేను తిన్నదే తనను కూడా తినమని చెప్తాను. ఇక యాపిల్ అను beetroot and carrot juice అయితే చేశాను. దాంట్లో యాపిల్ మిక్స్ చేసుకోవచ్చు, అల్లం చేసుకోవచ్చు. అయితే నేను డైలీ కూడా ఈ దుంపకి సంబంధించినవి తినకూడదు కాబట్టి డైలీ నేను ఈ బీట్రూట్ క్యారెట్ జ్యూస్ అయితే చేసుకోవట్లేదు, వారానికి 1-2 సార్లు అయితే చేసుకుంటున్నాను అనమాట. సో చిన్న చిన్న కాంప్లికేషన్స్ అయితే ఉన్నాయి pregnancy లో, దానికోసం చాలా వరకు ఫుడ్ చాలా తగ్గించేశాను. అంటే ఫ్రీక్వెంట్గా తరచూ కొంచెం కొంచెం ఫుడ్ తీసుకోవటం అట్లా చేస్తున్నాను, కానీ ఒకేసారి తీసుకోవటం వల్ల కూడా హార్ట్ బర్నింగ్స్, ఇంకా స్పైస్ ఎక్కువగా వేసుకోవటం వల్ల ఈ pregnancy లో అదంతా కామనే. కాకపోతే మనం కొంచెం జాగ్రత్తగా ఉంటే మసాలాలకి వాటికి దూరంగా ఉండటం మంచిది కదా. మీరు చెప్తే నమ్ముతారో లేదో, నాకు ఇంతవరకు నేను నాన్ వెజ్ కూడా తినలేదు. అంటే అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడైతే చికెన్ మా అమ్మ కొంచెం తక్కువ స్పైస్తో వేసి చేసిందనమాట, అప్పుడు తింటామే. మళ్ళీ 2 మంత్స్ అవుతుంది. ఈ మధ్యలో బర్డ్ ఫ్లూ అదే వచ్చింది కదా, సో ఎగ్స్ కూడా తినట్లేదనమాట. నాకైతే ఎగ్స్ కూడా తినాలని లేదు, అంత హారిబుల్గా ఉంది ఈ pregnancy అయితే. ఇలాంటి టైంలో కూడా కొంచెం అర్థం చేసుకునే వాళ్ళు అర్థం చేసుకుంటే మంచిది అనిపిస్తుంది అనమాట. సో మనం ఎంతవరకు అని పార్కులాడతాము, అలాంటి వాళ్ళని వదిలించుకొని మన పనులు మనం చేసుకొని మంచి మన లైఫ్ లీడ్ చేద్దాము అని అనిపిస్తుంది అనమాట. లేడీస్ అయినా ఇంట్లో 24 గంటలు కష్టపడాలి అని అనుకుంటారు, వాళ్ళకు కూడా కొంచెం రిలీఫ్ కావాలి అనే అనుకుంటారు కదా. ఇక జెంట్స్ అయితే మా మీదే బరువు బాధ్యతలన్నీ పడిపోయినాయి అన్నట్టు ఫీల్ అవుతారు. ఒక్కరోజు ఇంట్లో చేసే ఆడవాళ్ళు చేసే పనులన్నీ చేస్తే వాళ్ళకి నొప్పి తెలిసిద్ది కదా అనిపిస్తుంది అనమాట. వైఫ్ అండ్ హస్బెండ్ అయితే ఒకళ్ళ పని ఒకళ్ళు షేర్ చేసుకుంటూ చాలామందే ఉన్నారు. అంటే పిల్లలు పుట్టిన తర్వాత కొంచెం మరింత బాధ్యతగా ఉండాలంటే అన్నీ ఒకళ్ళే చేసుకోవాలంటే కష్టం కదా అన్నవాళ్ళు అర్థం చేసుకునే వాళ్ళు అయితే వైఫ్స్కి హెల్ప్ చేసే వాళ్ళు ఉన్నారు. కానీ కొన్ని ఫ్యామిలీస్లో ఎలా అంటే హస్బెండ్స్ హెల్ప్ చేస్తున్నా కానీ ఇంట్లో వాళ్ళ తల్లులు ఉంటారు కదా, ఆ మహాతల్లులు అయితే అరే నువ్వెందుకు చేయాలి, నువ్వు సంపాదిస్తున్నావు అదొక్కటే చాలు, మిగతాదంతా వాళ్ళే చేసుకుంటారు అని ఇలా లేనిపోని మాటలు వాళ్ళకి మైండ్కి ఎక్కించి వాళ్ళని డైవర్ట్ చేసి ఇంకా వైఫ్స్కి ఇంకొంచెం కష్టం పెట్టే మాటలు మాట్లాడుతూ ఇలా తయారు చేస్తారనమాట. ఆ మహాతల్లులు ఎవరైతే ఉంటారో వాళ్ళు చెయ్యరు, చేసే వాళ్ళని చేయనివ్వరనమాట. ఇంకా వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, పెళ్ళయిన తర్వాత కోడలుగా వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు 365 రోజులు ఇలా ఏదో ఒకటి ఫ్రస్ట్రేషన్గా ఫీల్ అవుతూ మైండ్లో ఏదో ఒకటి ఆలోచించుకుంటూనే ఇంట్లో పనులు అయితే చేసుకుంటూ ఉండాలి. వాళ్ళకి హెల్ప్ బాగున్నా బాగోకపోయినా ఇంకా కన్న పిల్లల్ని అయితే చూసుకోవాలి కదా. మోస్ట్ ఆఫ్ the people ఇలానే ఉంటారు, చాలామంది ఇళ్ళల్లో ఉన్నారు. నేను అందరినీ అనట్లేదు, కొంతమంది అయితే చాలా చక్కగా అర్థం చేసుకుంటూ ఇంకా వాళ్ళ మదర్లే చెప్తూ ఉంటారు, తనకి కొన్నిట్లో హెల్ప్ చేయి అన్న వాళ్ళు కూడా ఉంటారు. నిజంగా అట్లాంటి తల్లులు ఉంటే హ్యాట్స్ ఆఫ్ అని చెప్పొచ్చు అనమాట. కానీ కొన్ని ఫ్యామిలీస్లో ఉంటారు, కొన్ని ఫ్యామిలీస్లో అయితే మహాతల్లులు ఉంటారు, వాళ్ళైతే భూమికి భారం తప్పితే దేనికి పనికిరానన్నమాట.
నాకు తగిలిన ఒక హైబ్రిడ్ పీస్ అయితే నిజానికి భూమికి భారమే అనమాట. అవసరానికి దేనికి పనికిరాదనమాట. ఒక్కొక్కసారి అయితే నాకు ఎంత ఫ్రస్ట్రేషన్ వస్తుందో, అనవసరంగా అలాంటి వాళ్ళ వల్ల కొన్ని కాపురాలు అయితే కూలిపోతాయి కూడా, అలా అనిపిస్తుంది అనమాట. ఇంకైతే ఇక్కడ వంట పని మొదలు పెట్టాలి. ఇంకా కర్రీలోకి వచ్చేసి టమాటాలు బంగాళదుంపలు అయితే ఉన్నాయి. ఇంకా అవైతే కట్ చేసుకుంటున్నాను. అంటే pregnancy లో ఒక్కొక్కసారి రెండు కూరలు అలా చేస్తాను, కానీ ఒక్కోసారి వర్క్ ఎక్కువగా చేసినప్పుడు అయితే సింపుల్గా ఒక కర్రీ చేసేసుకుంటాను. దీనికి తోడు కొంచెం పెరుగు ఉంటుంది, కీరా క్యారెట్ ఉంటుంది అనమాట. ఈ పనులన్నీ ఎందుకు చేస్తున్నామా, అసలు మనకు అవసరమా అనిపించినప్పుడల్లా మనం చదువుకున్న వాళ్ళమే అని గుర్తు చేయడానికి కొన్ని కొన్ని ఐడి కార్డ్స్ అయితే ఎదురుగా భలే కనిపిస్తాయి అనమాట. ఈ ఐడి కార్డ్ అయితే నేను బీటెక్ చేస్తున్నప్పుడు ఐడి కార్డ్ అనమాట. సంక్రాంతికి వెళ్ళినప్పుడు అమ్మ వాళ్ళ ఇంట్లో డీప్ క్లీనింగ్ చేశాను కదా, అక్కడైతే ఈ ఐడి కార్డు కనిపించింది, అందుకని నాతో పాటు తెచ్చేసుకున్నాను అనమాట. ఇంత ఫ్రస్ట్రేషన్తో ఉన్నప్పుడు చిన్న చిన్నవి అలాంటివి చూస్తే మైండ్ కొంచెం డైవర్ట్ అవుతుంది. కొన్ని రోజులే కదా ఇలాంటివి, తర్వాత మనం జాబ్కి వెళ్ళామంటే హస్బెండ్ని పది పరకకు కూడా చేయి చాపకూడదు అన్న మోటివేషన్గా ఉంటుందని ఇలాంటివన్నీ నాకు ఎదురుగా ఈ ఐడి కార్డ్స్ లాంటివి ఇంకెలాంటివి అన్నా మైండ్ కొంచెం డైవర్ట్ చేసేవి ఎదురుగా పెట్టుకుంటూ ఉంటానన్నమాట. నిజంగా ఒక్కొక్కసారి ఎంత బాధేస్తుంది అంటే మన అవసరాలకి మన ఖర్చులకు కూడా హస్బెండ్ దగ్గర చేయి చాసి మళ్ళీ వాళ్ళు విని విన్నట్టుగా బయటికి వెళ్ళిపోయి పద్దాక వాటి గురించి అడగటం కంటే మనం చదువుకున్న వాళ్ళమే కదా, మనం ఎందుకు ఒకళ్ళ కింద చేయి చాపాలి, మన ఎర్నింగ్స్ మనకుంటే బాగుంటాయి కదా అని అనిపిస్తుంది అనమాట. అలా అనిపించినప్పుడే ఇంకా పిల్లల్ని పెట్టుకొని బయటికి వెళ్ళి ఉద్యోగం చేసుకునే అవకాశం లేదు కాబట్టి ఇంకా యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు మా హస్బెండ్ ఏమన్నారంటే, నీకు అసలు సబ్స్క్రైబర్స్ కూడా రారు, ఎందుకు వేస్ట్ అని ప్రతి దాంట్లో డిస్కరేజ్ చేస్తూనే ఉన్నారు. సరే, నాకు పాపని స్కూల్కి పంపించే అంత టైం వరకైనా నేను ట్రై చేస్తాను, గివప్ అయితే ఇవ్వకూడదు. నేను వాయిస్ చెప్పే టైంలో మా పాప కూడా ఉంది కదా, స్కూల్ అనేసరికి వద్దు అని చెప్పేసి అంటుంది. 6 మంత్స్ ఏమో వెళ్ళిందనమాట స్కూల్కి. తర్వాత నేను కన్సీవ్ అయ్యానని తెలిసి నేను వామిటింగ్స్ అవుతున్నాయని మా పుట్టింటికి అయితే వెళ్ళాను. ఆ టైంలో మీ అమ్మతో చెప్పి పెట్టించుకొని పాపని స్కూల్కి పంపించండి అంటే ఈయన చెప్పారో వాళ్ళు చేయలేదో మొత్తానికి ఏదైతే అదైంది, పిల్లనైతే స్కూల్కి పంపించడం మాన్పించేసామన్నమాట. ఇంకా నాకు వామిటింగ్స్ కొంచెం తగ్గి నేను మళ్ళీ హాస్పిటల్ విజిట్స్ ఉన్నాయి అని చెప్పేసి ఇక్కడే ఉంటున్నాను అనమాట. ఇంకా దీన్ని హ్యాండిల్ చేసుకుంటూ నాకు వంట చేసుకొని తినటం అంటే ఒక్కొక్కసారి కోపం తెప్పిస్తుంది అనమాట. ఒక్కొక్కసారి ఏమో మనకి తోడు ఇది ఒక్కటే కదా అని అనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఎలా అయితేనేమి దాంతో అయితే వంట అయితే కంప్లీట్ చేసేసుకున్నాను.
ఈ మధ్య ఒక సిస్టర్ అయితే కామెంట్ చేసింది, నేను కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను, మీకు తెలిసిన టిప్స్ ఏదన్నా ఉంటే చెప్పండి అని చెప్పారనమాట. నాకు తెలిసిన టిప్స్ అనేవి ఏం లేవు, కానీ కన్సిస్టెన్సీగా వీడియో పోస్ట్ చేస్తూనే ఉండాలన్నమాట. కొంచెం క్లారిటీ చూసుకోవాలి వీడియో అనేది. ఇంకా నేను ఈ రెండు లేకపోవటం వల్లే నా ఛానల్ కొంచెం లాంగ్ ప్రాసెస్ అయ్యింది సక్సెస్ అవటానికి. ఇప్పటికీ సక్సెస్ లేదు అని చెప్పనన్నమాట, ఎందుకంటే నేను కన్సిస్టెన్సీగా వీడియోస్ పెట్టను, ఎక్కువ లాంగ్ వీడియోస్ పెట్టాలి. కాకపోతే నేను ఎక్కువ లాంగ్ వీడియోస్ ఈ టైంలో పెట్టలేకపోతున్నాను అనమాట. ఓన్లీ కొన్ని షార్ట్స్ అవే పెడుతున్నాను. ఇంక ఇక వంట అయితే కంప్లీట్ అయిపోయింది. షెల్ఫ్లు అయితే సర్దాలన్నమాట. నా బట్టలు అయితే మార్నింగ్ ఇల్లు ఊడ్చే ముందైతే సర్దేసుకున్నాను. ఇంకా పాప షెల్ఫ్ అయితే సర్దాలి. ఇంక ఇప్పటికైతే ఇంకా ఈ బట్టలు సర్దే ప్రోగ్రామ్ అయితే పెట్టను, రేపు మార్నింగ్ అది చూసుకోవచ్చని. ఈ రెండు ప్యాంట్లు అంటే పాపవి అవి ఉంటే ఫోల్డ్ చేసి పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా లంచ్ టైం కూడా అయిపోయింది. పాప స్కూల్కి వెళ్ళక ముందు అయితే నేనే తనకి ఫీడ్ చేసేదాన్ని అనమాట. తినిపించడం కానీ ఏదైనా నా చేతులతోనే తినిపించేదాన్ని.
యాపిలా?
అయితే పాప స్కూల్కి వెళ్ళిన తర్వాత తనంతట తను తినటం నేర్చుకుంది. ఇంకా పిల్లలతో యాక్టివ్గా ఫుడ్ తినటం అనేది అలవాటు చేసుకుంది.
అన్నం కూడా తినాలి. అవి తింటా అన్నం కూడా తినాలి.
కానీ ఇప్పుడు స్కూల్కి వెళ్ళట్లేదు కాబట్టి ఇంకా అలాంటివన్నీ మర్చిపోయిందనమాట.
అదేంటి
రేపు ఇంకా బేబీ బయటకు వస్తే తనని చూసుకోవాలి, వీళ్ళని చూసుకోవాలి, నాకు కొంచెం కష్టంగా అనిపిస్తుంది.
తెలీదా? ఏం తెలీదా?
కాబట్టి తనని పక్కన కూర్చోబెట్టుకొని నేను తింటా, తనకి స్పూన్ ఇచ్చేసి కలిపిచ్చి ఇచ్చేస్తే తను తినటం మళ్ళీ అలవాటు చేసుకుంటుంది.
ఇదేంటి?
ఇదండి ఇవాళ వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you so much for watching.